చెప్పినట్టు నెక్లెస్ రోడ్ని రేపు మన గవర్నమెంట్ వస్తే కర్ణాటక అంటే ఫ్యూచర్లో ఇది ఒక సార్ చెప్పినట్టు దీన్ని డెవలప్ చేసి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ కంటే కూడా టూరిజం స్పాట్గా తయారు చేయొచ్చు. అంటే అక్కడ ఉన్నట్టే గొప్ప స్టాచ్యూస్, గొప్ప వ్యక్తులు, గొప్ప మనుషులు, ఇంతకుముందు ఉన్న విగ్రహాలు ఎక్కడ హైదరాబాద్ ట్యాంక్ బండ్ పెట్టున్నారు అటువంటి విగ్రహాలు అటువంటి పెట్టి మంచి టూరిస్ట్ స్పాట్గా తయారు చేయొచ్చు. ప్రస్తుత పరిస్థితి ఇక్కడ చూస్తుంటే నెక్లెస్ రోడ్డు పోయి ఇది ఏమనాలో తెలియదు. ఇది నెక్లెస్ రోడ్డు అనిపించడం లేదు, ఇది ఒక చెత్త డంప్ యార్డ్ లాగా తయారైంది. సో దీన్ని ఖచ్చితంగా ఒకటి చెప్పాలా, మన ప్రభుత్వం రావాలా, ఖచ్చితంగా వస్తుంది. మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మంది. అది జరిగిన రోజు ఖచ్చితంగా ఇటువంటివన్నీ డెవలప్మెంట్ అనేది చాలా చూడొచ్చు కూడా ముందుకి. ఎందుకంటే నారాయణ సార్కి దీంట్లో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన నెల్లూరు సిటీ అయితేమి, ఇతర సిటీలు అయితేమి, ఇతర టౌన్ మున్సిపాలిటీస్ అయితేమి, ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని మున్సిపాలిటీస్ కార్పొరేషన్స్ కట్ చేసి బాగా డెవలప్ చేస్తున్నారు. అట్నే దీన్ని సార్ చెప్పినట్టు మనం వచ్చామంటే ఇది చాలా గొప్ప ప్రదేశము, టూరిస్ట్ స్పాట్ లాగా తయారు చేసి ఈ ఇదే నెక్లెస్ రోడ్ని మనము బెటర్ then Hyderabad కూడా డెవలప్ చేసి చూపిస్తాము. అట్నే దీనికి మన నారాయణ గారిని సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత ప్రజలందరిది. అట్నే నన్ను ఎంపీగా గెలిపించే బాధ్యత కోరుకునేది. మా ఇద్దరిని గెలిపిండి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీసు నెల్లూరులో ఇటువంటి పరిస్థితి, నెల్లూరు టౌన్లో, నెల్లూరు సిటీలో ఇటువంటి డెవలప్మెంట్ జరగద్దా అని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆలోచించుకుంటారు.
అందరికీ నమస్కారం. ఈ ర్యాలీ అద్భుతమైన ర్యాలీ. ఇది ఒక టెలికాన్ఫరెన్స్ తో ఇంత పెద్ద ర్యాలీ చేయగలిగారంటే అది నారాయణ గారు ఒక్కరే చేయగలుగుతారు. సార్, మీకు నిజంగా కూడా కంగ్రాచులేట్ చేయాలా. బ్రహ్మాండమైన ర్యాలీ ఇది. ఎలక్షన్ ముందు ఇటువంటి ర్యాలీ మనం చేయడం అంటే గెలుపు ఇక్కడనే మనకు కనపడుతుంది. వేల మంది ఉంటున్నారు ఈరోజు. ఈ వేల మందిలో మనం నేను ఉండడం కూడా నాకు చాలా అదృష్టం. మీ అందరినీ చూస్తుంటే ఇది గెలిపే, ఈ సంతోషం చూస్తుంటే గెలిపే మనకి.
ఒక్కటి మీకు చెప్పాలా, నారాయణ సార్ ఒక బ్రాండ్, నెల్లూరుకే ఒక బ్రాండ్, అది అభివృద్ధి బ్రాండ్. అభివృద్ధి అంటే నారాయణ సార్. సో మీ అందరూ అది గుర్తుపెట్టుకోండి. సార్ని మనం నారాయణ సార్ని గెలిపించాలా? గెలిపిస్తేనే మనం చంద్రబాబు నాయుడు గారిని మనం కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం ముఖ్యమంత్రిగా. మీ అందరి బాధ్యత. ఈరోజు చాలా కష్టపడ్డారు అందరూ. ఇంతమంది రావడం, ఇంతమందిని చూడటం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు ఇది. అట్లే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మనందరం కలిసి ఫైనల్ గా చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించాలా, మన బాధ్యత అది. సో మీ అందరికీ మళ్ళీ కూడా చాలా గొప్ప దినం ఈరోజు. నేను ఈరోజు రావడం కూడా నా అదృష్టం అనుకుంటున్నా. నాకు వేరే ప్రోగ్రాం ఉండి కూడా ఈరోజు రావడం చాలా మంచిదైంది. ఇంతమంది జనంతో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం సార్కే తగ్గది. ఇది ఇది మామూలు యాత్ర కాదు. ఇది ఈ ర్యాలీ మటుకు ఎవరు చేయలేరు. చాలా సంతోషం. మనందరము నారాయణ సార్ని గెలిపించే బాధ్యత మనందరిది. గుర్తు పెట్టుకొని సైకిల్ గుర్తు కొట్టి ఓటేసి గెలిపించండి. మీకు నెల్లూరులో అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాడు, జిల్లాలో అభివృద్ధి చూపిస్తారు. గుర్తు పెట్టుకొని మీ అందరికి కూడా మళ్ళీ నారాయణ సార్ని గెలిపించండి, నన్ను గెలిపించండి. మీ అందరికీ నమస్కారం. చాలా ఈరోజు నిజంగా కూడా ఈ ర్యాలీ మీ అందరు చూడడం చాలా సంతోషం.